రాబోయే బీహార్ ఎన్నికలు కేవలం రెండు పార్టీల మధ్య పోటీ కాదు, ఇది రెండు విభిన్న సిద్ధాంతాల మధ్య యుద్ధం. బీహార్ హిందీ ఎక్కువగా మాట్లాడే ప్రాంతం. అలాంటి చోట ప్రచారం చేయడానికి కాంగ్రెస్ కూటమి ఎవరిని ఎంచుకుందో తెలుసా? తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ను. ఈయనే తన సొంత రాష్ట్రమైన తమిళనాడులో హిందీని నిషేధించాలని చూస్తున్న నాయకుడు. హిందీ భాష మీద ఇంత వ్యతిరేకత ఉన్న వ్యక్తి రేపు హిందీ మాట్లాడే ప్రజల దగ్గరకు వెళ్లి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతాడు? ఇది దేశాన్ని భాష పేరుతో విడదీసే ప్రయత్నం కాదా? ఇప్పుడు మరోవైపు చూడండి. ఇదే బీహార్లో ప్రచారం చేయడానికి బీజేపీ కూటమి ఎవరిని ఎంచుకుందో తెలుసా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను. పవన్ కళ్యాణ్ తెలుగు గడ్డపై పుట్టినప్పటికీ హిందీ భాషను ఎంతగా గౌరవిస్తారో తెలుసా? ఒక సభలో ఆయన మాట్లాడుతూ, తెలుగు నా కన్న తల్లైతే హిందీ నా పెద్దమ్మ లాంటిదని అన్నారు. అంటే మాతృభాషను ప్రేమిస్తూనే దేశాన్ని కలిపే జాతీయ భాషను కూడా అంతే గౌరవించాలని చెప్పిన గొప్ప మనసున్న నాయకుడు ఆయన. ఇప్పుడు తేడా మీ కళ్ల ముందే ఉంది కదా. ఒకవైపు హిందీని ద్వేషించి నిషేధించాలనుకునే నాయకుడితో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ కూటమి, మరోవైపు హిందీని పెద్దమ్మని గౌరవించే నాయకుణ్ణి ముందు నిలబెట్టిన బీజేపీ కూటమి. ఈ తేడాను గమనించండి. దేశాన్ని, మన సంస్కృతిని, మన భాషలను గౌరవించే వారికి మీ మద్దతివ్వాలో లేదా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునే వారికి మీ మద్దతివ్వాలో నిర్ణయించుకోండి. ఈ నిజాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయడానికి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.